హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మనం తెలుసుకోబోతున్న అద్భుతమైన విషయం పంచారామాల గురించండి. అవి ఎలా ఏర్పడ్డాయి, ఎప్పుడు ఏర్పడ్డాయి, వివరాలు ఏంటనేవి పూర్తి వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు అందరూ నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? పూర్వం శ్రీ రామచంద్రుని యుగమైన త్రేతాయుగంలో తారకాసురుడు అనే మహాభయంకరమైన రాక్షసుడు ఉండేవాడంట. వాడు కొన్ని వేల సంవత్సరాలు ఆ పరమశివుడికి తపస్సు చేసి ఆ పరమేశ్వరుని మెప్పించి ఒక వరాన్ని పొందాడు. ఆ వరప్రభావంతో ఒక అద్భుతమైన ఆత్మలింగాన్ని ఈ రాక్షసుడు పొందగలిగాడు. ఈ ఆత్మలింగాన్ని వాడి శరీరంలో ప్రతిష్ఠించుకొని, నా అంతటి వాడు ఎవరూ లేరు, నా మీద యుద్ధం చేయాలంటే ఆ పరమేశ్వరుడి మీద యుద్ధం చేసినట్టే అనే గర్వంతో విర్రవీగాడు. ఈ అహంకారంతో విర్రవీగుతూ ఇంద్రలోకం మీద యుద్ధం ప్రకటించి ఇంద్రలోకాన్ని స్వాధీనపరుచుకున్నాడు. దేవతలను నానా చిత్రహింసలు పెట్టి ఇంద్రలోకం నుంచి వెళ్ళగొట్టాడు. దేవతలంతా వాడి బారి నుండి తప్పించుకొని ఆ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళి జరిగిన విషయమంతా చెప్పారంట. కానీ ఆ బ్రహ్మదేవుల వారు, నాకన్నా సమర్థుడు ఆ శ్రీ మహావిష్ణువునే మనం కలుసుకొని మాట్లాడదామని చెప్పి ఆ శ్రీ మహావిష్ణువు గురించి చెప్పారంట. ఇక బ్రహ్మదేవుని కలుపుకొని దేవతలంతా ఆ శ్రీ మహావిష్ణువును ఆశ్రయించారు. ఆయన జరిగిన మొత్తాన్ని విని ఆయన దివ్య దృష్టితో తారకాసురుడి ఉదంతం మొత్తం చూశారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారంట, కేవలం పార్వతీ పరమేశ్వరుల తనయుడైన కుమారస్వామి ద్వారానే వాడు చావగలడు అన్న వరం ఉంది కాబట్టి మనమంతా ఆ మహాదేవుని వద్దకు వెళ్ళి జరిగింది చెప్పి పరిష్కారం అడుగుదాము అని చెప్పి సలహా ఇచ్చారు. మహావిష్ణువు మాటతో బ్రహ్మదేవులు, మహావిష్ణువు, దేవతలందరూ కలిసి ఏడుపు మొహాలేసుకొని ఆ పరమేశ్వరుని స్తుతించి పరిష్కారం కనుక్కోవటం కోసమని బయలుదేరారు. దేవతలంతా కైలాసం చేరుకొని ఆ పరమేశ్వరుడికి జరిగిన ఉదంతం మొత్తం చెప్పుకున్నారు. దేవతలు చెప్పిందంతా విని పరమేశ్వరుడు, మీరు ఎవరూ బాధపడవద్దు, నా పుత్రుడైన కుమారస్వామి చేతిలో వాడికి మరణం ఉంది, కావున యుద్ధానికి కుమారస్వామిని నేను పంపిస్తాను అన్నారు. ఎందుకంటే తారకాసురుని వధ కార్తికేయుని చేతిలోనే ఉంది. వీడి వధ కోసమే కార్తికేయుడి జననం జరిగింది కాబట్టి ఈ దైవకార్యం కోసం నా బిడ్డను పంపిస్తాను అని చెప్పి ఆ పరమేశ్వరుడు దేవతలందరికీ భరోసా ఇచ్చారు. అప్పటికే అస్త్రవిద్యలలో ఆరితేరి ఉన్న కార్తికేయుడిని చూసి దేవతలంతా ఎంతో సంతోషపడ్డారు. కార్తికేయుడిక తారకాసురుడి మీద యుద్ధం ప్రకటించి వారిద్దరి మధ్య ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో తారకాసురుడు మరణించాడు. దేవతలంతా సంతోషించి పూల వర్షాన్ని కురిపించారు. కానీ తారకాసురుని వధించడం వలన వాడి శరీరంలో ఉన్న ఆత్మలింగం బయటకు వచ్చి ఒక్కసారిగా 5 ముక్కలైపోయింది. ఆ 5 ముక్కలు 5 ప్రదేశాల్లో పడ్డాయి.
ఈ 5 ప్రదేశాల్లో పడ్డ ఆత్మలింగ ముక్కలే పంచారామాలుగా మనం చూస్తున్నాం. ఈ పంచారామాలే అమరారామం, ద్రాక్షారామం, సోమారామం, క్షీరారామం, కుమారరామం. ఈ పంచారామాల్ని మనం దర్శించుకుంటున్నాం. అవి ఎక్కడెక్కడ పడ్డాయి ఏంటి అనేది ఇప్పుడు చెప్తాను, వినండి. ఆత్మలింగాలలో మొదటిది అమరారామం. ఈ భాగాన్ని ఇంద్రుడు ప్రతిష్ఠించాడు. ఇక్కడ స్వామివారు అమరేశ్వరలింగ స్వామిగా దర్శనం ఇస్తారు. పక్కనే బాలచాముండేశ్వరి అమ్మవారు ఉంటారు. ఇక్కడి లింగం మహాద్భుతంగా చాలా పెద్దగా చల్లగా ఉంటుంది. ఈ స్వామివారిని మొట్టమొదటగా మనం దర్శించుకుంటాము. ఇక రెండవ భాగం ద్రాక్షారంలో పడింది. ఇప్పుడు ద్రాక్షారామంగా పిలువబడుతుంది. ఇక్కడ స్వామివారు భీమేశ్వర స్వామిగా పక్కన మాణిక్యాంబ అమ్మవారితో ఉండి మనకు దర్శనం ఇస్తారు. దక్షుడి యజ్ఞ ఫలితంగా కూడా ఇక్కడ ద్రాక్షారామం ఏర్పడిందని మరొక కథ ఉంది. ఈ ఊరి పేరే ద్రాక్షారామంగా వెలుగొందుతుంది. ఇక మూడవ భాగం సోమారామం. ఈ ప్రాంతం భీమవరంలో ఉంది. ఇక్కడ స్వామివారు సోమేశ్వర స్వామిగా పూజలు అందుకుంటారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే శివలింగం మీద చంద్రుని కిరణం పడటం వలన ఈ దేవాలయానికి సోమారామం అనే పేరు వచ్చింది. నాలుగవ భాగం పాలకొల్లులో ఉన్న క్షీరారామం. ఇక్కడ స్వామివారు క్షీరంలా తెల్లని స్వరూపలింగాకారంతో దర్శనం ఇస్తారు. ఇక్కడ గోపురం అత్యంత ఎత్తైనది. ఇక్కడ స్వామివారిని క్షీరరామలింగేశ్వర స్వామిగా పూజిస్తారు. ఇక ఐదవ భాగం, ఆఖరి భాగం కోతపల్లి, కాకినాడ జిల్లాలో ఉంది. ఈ ఆలయాన్ని సాక్షాత్తు ఆ కుమారస్వామి వారే వారి స్వహస్తాలతో ప్రతిష్ఠించినట్లు పురాణ కథనాలు చెబుతున్నాయి. ఇక్కడ ఆ పరమేశ్వరుడు కుమారేశ్వర స్వామిగా పూజలు అందుకుంటారు. ఈ ఆలయాన్ని సంపూర్ణేశ్వర స్వామి ఆలయం అని కూడా అంటారు. ఈ 5 లింగాల దర్శనం ఒకే రోజు చేస్తే మహాశివరాత్రి పుణ్యం, పాప విమోచనం, కుటుంబ శాంతి, ఐశ్వర్యం లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శివుని కృపకు లొంగే భక్తుల హృదయాలలో ఈ 5 ఆలయాలు శాశ్వతంగా వెలుగుతూనే ఉంటాయి. ఈ 5 లింగాలను ఒకే రోజు దర్శనం చేసుకోవడం వలన ఆత్మలింగాన్ని మనం దర్శనం చేసుకున్నంత ఫలితం. ఒకప్పుడు జనాలు ఈ క్షేత్రాలను దర్శించుకోవాలంటే ఎన్నో ఇబ్బందులు పడేవారు. కానీ ఇప్పుడు మనకు బస్సుల సౌకర్యం, ట్రైన్ల సౌకర్యం ఉంది. అలాగే కార్తీక మాసంలో కూడా ప్రత్యేకంగా ఒకే రోజులోనే పంచారామాలు దర్శించుకునేలాగా బస్సులను కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు ఆర్టీసీ వారు. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని 5 పంచారామాలను దర్శించి ఆ స్వామివారి కృపకు పాత్రులు కాగలరని ఆశిస్తున్నాను. అలాగే స్వామివారి ఆత్మలింగ రూపాన్ని దర్శించుకునే అద్భుత అవకాశాన్ని ఈ విధంగా అందరూ సద్వినియోగం చేసుకొని పరమ పూజ్యులు, పవిత్రులు కాగలరు అని చెప్పి ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మర్చిపోవద్దు, కామెంట్లో మటుకు ఓం నమఃశివాయ అని టైప్ చేసి పంపించండి. Thank you for watching. మరొక ముఖ్యమైన విషయంతో మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.